ఇది మామూలుగా
ఇప్పుడు ఇది ఇలా వెళ్తూ
ఏడబట్టాలి.
అలా నెంబర్ స్కాన్ అయినప్పుడు స్లోగా
స్లో అయిపోయింది.
మళ్ళీ దానికి టైం సెట్ చేసి ఉంటాం. ఆ టైం
అవునులేండి.
ఆ టైం లోపల తర్వాత నార్మల్ స్పీడ్కి
తర్వాత మళ్ళీ స్పీడ్ పెరుగుతుంది.
ఓకే, మళ్ళీ స్పీడ్ దానికి అదే పెరిగిపోతుంది.
వచ్చేస్తుంది.
పెరుగుతుంది అట్లాగనమాట.
ఇక్కడ పెట్టండి, నార్మల్ స్పీడ్కి వచ్చేసిందా?
వచ్చేసింది.
స్కాన్ అయింది ఇప్పుడు, అంతే కదా? స్లో అయిపోయింది, అదే స్లో అయిపోయింది.
ఇవి రోడ్స్ మీద ఫిక్స్ చేస్తారు. ఫిక్స్ చేసినప్పుడు వెహికల్స్ ఇది RFID reader, Arduino, LCD display, driver motor unit, supply and battery. ఈ RFID కార్డ్స్ని రోడ్స్ మీద ఫిక్స్ చేస్తారు. వెహికల్స్ వెళ్ళేటప్పుడు వీటిని ఎక్కడైతే స్కూల్ జోన్స్, డేంజరస్ ప్లేసెస్ ఉంటాయో అక్కడ వీటిని ఫిక్స్ చేస్తారు. సో ఫిక్స్ చేసినప్పుడు వెహికల్స్ వెళ్ళేటప్పుడు ఈ RFID reader వీటిని స్కాన్ చేస్తుంది డేంజరస్ ప్లేసెస్ వచ్చినప్పుడు. సో స్కాన్ చేసినప్పుడు ఇక్కడ LCD display మీద డిస్ప్లే అవుతుంది ఈ నెంబర్. ఒక్కొక్క జోన్కి ఒక్కొక్కటి ఉన్నది. స్కూల్ జోన్స్కి అయితే ఈ నెంబర్ ఉంటుంది, హాస్పిటల్ జోన్స్కి ఈ నెంబర్ ఉంటాయి. అలా డిఫరెంట్ జోన్స్కి డిఫరెంట్ నెంబర్స్ ఉంటాయి. స్కాన్ చేసినప్పుడు వెహికల్ ఆటోమేటిక్గా స్లో అవుతూ ఉంటుంది. సపోజ్ 100లో వెళ్తుంది వెహికల్ అంటే 50కి అలా వస్తుంది. అలా వచ్చినప్పుడు డేంజరస్ ప్లేసెస్లో పీపుల్ ఎక్కువ క్రౌడీగా ఉండే ప్లేసెస్లో యాక్సిడెంట్స్ జరగకుండా ఉంటాయి.
ఆ ఎక్విప్మెంట్ పెట్టుకుంటే వెహికల్ ఆటోమేటిక్గా స్పీడ్ రెడ్యూస్ అవుతుంది.
డ్రైవర్తో పని,
ఓకే, మాన్యువల్గా మనం తగ్గించాల్సిన
డ్రైవర్తో పని లేదు.
డ్రైవర్తో పని లేదు, డ్రైవర్తో పని లేకుండా వెళ్తుంది.
అవసరం లేదు. ఓకే, ఎంత ఖర్చు అవుతుందమ్మా అది? అది మనం వెహికల్లో బిగించుకోవాలంటే?
అది మామూలుగా వెహికల్ని బట్టి ఉంటుంది సార్. అంటే గవర్నమెంట్ కానీ ఇలాగ సపోర్ట్ చేస్తే తక్కువలోనే ఉండొచ్చు. అంటే మేము ఒక ఐడియా అంతే.
ఓకే, నీకు ఎంత ఖర్చు అయిందమ్మా ఈ ప్రాజెక్ట్?
మాకు ఒక 5,000 అట్లా అవుతుంది సార్. ఇవన్నీ విడివిడిగా కొనుక్కోవాలి కదా, ఇవి మనకు చేత కాదు కాబట్టి ఇవన్నీ కూడా మనం ఒక దగ్గరికి వెళ్ళి ఎలక్ట్రీషియన్ కానీ అట్లాగా అరేంజ్ చేసుకోవాలి.
ఓకే, ఇది ఇంతవరకు మార్కెట్లో లేదు కదా ఈ టైప్ ఎక్విప్మెంట్?
తెలీదు, మేము పెట్టాము ఒక ఐడియాతో.
ఓకే,
అలా ఉంటే అంటే మనం ఇప్పుడు ఎంత చెప్పినా పిల్లలు వినడం లేదు కదా, ర్యాష్ డ్రైవింగ్ చేస్తుంటారు.
అవును,
స్కూల్స్లో మేము బాగా సఫర్ అవుతున్నాం. అలాంటప్పుడు స్పీడ్ తగ్గించడానికి మనము మాన్యువల్ కాకుండా ఎలాగా అనే దానికి ఒక ఐడియా సొల్యూషన్ అంతే.
ఆటోమేటిక్గా స్పీడ్
కాబట్టి ఇలాగ ఇస్తే కొద్దిగా అన్నా అవాయిడ్ చేయొచ్చు యాక్సిడెంట్స్.
నార్మల్ స్పీడ్లో వెళ్తా ఉంది. ఆటోమేటిక్గా స్లో అయిపోతాయి వెహికల్స్. దీనికి.
కింద పెట్టు. అక్కడ.